తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం పునబాక గ్రామంకు చెందిన గిరిజన మహిళ ఆత్మహత్య కలకలం రేపింది. తన భర్త నీలం సుబ్బయ్యతో వివాహేతర సంబంధం ఉందనే అనుమానంతో మస్తానమ్మ, అబ్దుల్ ఖాన్ అనే వ్యక్తులు అమానుషంగా తన భార్యపై దాడి చేశారని మనస్తాపంతోనే ఆత్మహత్య చేసుకుందని ఆమె భర్త కుటుంబ సభ్యులతో కలిసి రోడ్డుపై బైఠాయించారు. మృతదేహాన్ని జాతీయ రహదారిపై ఉంచి గ్రామస్తులు, కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు. రూరల్ సిఐ సాంబశివరావు బాధితులను రోడ్డుపై బైఠాయించి ట్రాఫిక్కు అంతరాయం కలిగించవద్దని కోరడంతో జాతీయ రహదారి నుంచి పోలీస్ స్టేషన్ వద్ద న్యాయం చేయాలంటూ బైఠాయించారు. నిందితులపై కఠినమైన చర్యలు ఉంటాయని సిఐ భరోసా ఇవ్వడంతో ఆందోళన విరమించారు.
చనిపోయింది, నిన్న ఇంక్వెస్ట్లో రాయలేదు కాబట్టి మీరు మళ్ళా కొత్తగా ఫిర్యాదు తీసుకోండి అని ఎస్ఐ గారికి విన్నవించుకున్నాం. ఈ విన్నవించుకుంటే సరే మీరు బర్న్ చేయండి, తర్వాత మళ్ళీ ఇన్వెస్టిగేట్ చేద్దాం, మళ్ళీ కేసు తీద్దాం అని అన్నాడు ఎస్ఐ. కానీ మేము ఒప్పుకోకుండా బాడీని జాతీయ నేషనల్ హైవే మీద పెట్టి ఎస్ఐ గారు వాళ్ళ మీద కేసు నమోదు చేసే వరకు బాడీని బర్న్ చేయము. నేను ఒక ఎస్సీ ఎస్టీ లీడర్గా ఇటువంటి పరిస్థితుల్లో మాకు న్యాయం జరిగేదాకా ఈ ఉద్యమాన్ని ఆపము. నన్ను పోలీసు న్యాయం జరగకపోతే ఎవరికి న్యాయం జరుగుతుంది?
మా నాన్న పేరు ఉయ్యాల భాస్కరయ్య. నాకు 2023 ఆగస్టు 20వ తారీఖున యాసిడ్ పాయిజన్ తీసుకోవడం వల్ల నాకు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆరోగ్యం క్షీణించింది. అయినా కానీ నా భార్య నన్ను వదలకుండా నా బిడ్డను పెట్టుకొని జీవనం కొనసాగిస్తూ ఉన్నాను సార్. మేము ఏదో కూలీనాలు చేసుకుంటాం, మా నాన్న మమ్మల్ని పోషిస్తూ ఉన్నాడు. నిన్న ఆరోగ్యరీత్యా టీబీ అటాక్ అయితే నాకు దాని టెస్టుల కోసం నిమిత్తం నేను చెన్నై విజయ హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళినాను. వెళ్ళిన తర్వాత మా ఇంట్లో ఎవరు లేని సమయం చూసి నా భార్యని నీలా వెంకట సుబ్బయ్య భార్య మస్తానమ్మ అనే ఆమె వాళ్ళ కుమారుడు ఉంచుకున్నాము కుమారుడు నీలా వెంకట సుబ్బయ్య ఉంచుకున్నాము కుమారుడు వాడు అక్బర్, వాడి పేరు వాడు ఇద్దరు కలిసి వచ్చి నా భార్యని చిత్రహింసలు పెట్టి కొట్టి కాలు మీద పీక పెట్టి నలిపి నిన్ను చంపేస్తామని చెప్పి కొట్టేసరికి గ్రామస్తులకు అందరికీ తెలిసిపోయిందని నా భార్య మనస్తాపం చెంది మేము తిరిగి మా ఇంటికి వచ్చే లోపల నా భార్య గడ్డి మందు తాగి చనిపోయింది సార్. మాకు న్యాయం చేయండి సార్. మేము పేదవాళ్ళం, ఇరుకుల కులానికి చెందిన వాళ్ళం.
ఇప్పుడు మీ ఆవిడ అట్లా చేసుకుందంటున్నావు, ఎందువల్ల? వాళ్ళు ఏమన్నా వేరే?
అనుమానంతో నీలం వెంకట సుబ్బయ్య అనే వ్యక్తిని, 55 సంవత్సరాలున్న వ్యక్తిని 20 సంవత్సరాలున్న నా భార్య దుర్గా ఉంచుకుని ఉన్నదని వాళ్ళు అనుమానంతో వచ్చి నా భార్యని కొట్టి గందరగోళం చేశారు సార్. ఏదన్నా తెలుసుంటే మాకు చెప్పుంటే, ఒకవేళ నా భార్య తప్పు చేస్తున్నా మేము ఎన్ని నిజమో అబద్ధమో తెలియజేసేవాళ్ళం కదా, మేము సర్ది చెప్పేవాళ్ళం కదా. మీ జీవితం ఎట్లాగనో నా జీవితం అట్లానే కదా. మీరు నా భార్యను కొట్టారు, మనస్తాపం చెంది నా భార్య చచ్చిపోయింది. ఈరోజు మీరు మాత్రం బాగున్నారు, నా భార్య మాత్రం చనిపోయింది. నా జీవితం ఏం కావాలి? మీ జీవితాలు చూసుకున్నారే మీరందరూ. అందరూ నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సార్.